Hello friends, welcome back to our channel. Cognizant company నుంచి per annum 2.5 LPA package ఇచ్చి ఫ్రెషర్స్ అయితే హైరింగ్ అయితే చేసుకుంటుంది. ప్రజెంట్ అఫీషియల్గా వీళ్ళైతే నోటిఫికేషన్ కూడా అయితే రిలీజ్ చేశారు. అయితే ఎలాంటి ఆన్లైన్లో రాత పరీక్ష లేకుండా డైరెక్ట్గా అయితే సెలక్షన్ అయితే చేస్తున్నారు. అది కూడా ఎవరైతే సెలెక్టెడ్ పర్సన్స్ ఉంటారో వాళ్ళైతే ఇమీడియట్గా జాయిన్ అయితే అవ్వాలని చెప్పేసి వాళ్ళు క్లియర్గా మనకైతే చెప్తున్నారు. కంప్లీట్ డీటెయిల్స్ అయితే మీకు ఈ యొక్క వీడియోలో షేర్ చేస్తాను. వీడియోని అయితే లైక్ చేసి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గైస్, ఇక ప్రజెంట్ యొక్క నోటిఫికేషన్ డీటెయిల్స్ అయితే వెళ్ళిపోతే, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకుంటే UG, under graduates, arts and science and not results awaited or PG pursuing candidates అయితే ఎలిజిబుల్. ఇక్కడ పర్ యానం ప్యాకేజ్ వచ్చేసి 2.5 LPA. మీకు స్టార్టింగే 2.5 LPA package అయితే ఇస్తున్నారు. అయితే ఇక్కడ జాబ్ రోల్ ఏంటంటే మనకి మ్యాపింగ్ ప్రాసెస్లో అయితే ప్రజెంట్ వీళ్ళైతే హైరింగ్ అయితే చేసుకుంటున్నారు. నోటీస్ పీరియడ్ అయితే చూడండి, freshers and immediate joiners only అని చెప్పేసి క్లియర్గా అయితే ఇచ్చారు. నేచర్ ఆఫ్ సపోర్ట్ కింద చూసుకుంటే customer support and non technical. Work mode కింద చూసుకుంటే వర్క్ ఫ్రమ్ ఆఫీస్ అండి. సెలెక్ట్ అయిన అభ్యర్థులు వచ్చేసి కంప్లీట్గా ఆఫీస్ నుంచి అయితే వర్క్ చేయాల్సి ఉంటుంది. వీక్లీ అయితే మీరైతే 5 డేస్ మాత్రమే వర్క్ చేస్తారు. సాటర్డే అండ్ సండే అయితే మీకైతే వీక్ ఆఫ్ అయితే వీళ్ళైతే ఇవ్వడం జరుగుతుంది. ఇవి మేజర్గా ఇంపార్టెంట్ డీటెయిల్స్ అయితే. అయితే ఇక్కడ క్లియర్గా చూసుకుంటే walk in drive BPO freshers English and Hindi, English and హిందీలో ఎవరైతే మాట్లాడతారో వారి కోసం ఈ యొక్క కంపెనీ వాళ్ళు మ్యాపింగ్ ప్రాసెస్ రోల్కి సంబంధించి ఈ యొక్క మార్చి 13వ తేదీ అయితే వాకింగ్ డ్రైవ్ అయితే కండక్ట్ చేస్తున్నారు నానా కర్మగూడ లొకేషన్లో. నెంబర్ ఆఫ్ ఓపెనింగ్స్ చూసుకుంటే 20 అయితే ఓపెనింగ్స్ ఉన్నాయి. జస్ట్ కొద్దిసేపటి క్రితం ఈ యొక్క అఫీషియల్గా వీళ్ళైతే నౌకరీ ద్వారా వీళ్ళైతే పోస్ట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది నోటిఫికేషన్ అనేది. కాబట్టి ఎప్పటికప్పుడు ఇలాంటి లేటెస్ట్గా అప్డేట్స్ ఇస్తూనే ఉంటాము. కాబట్టి మన ఛానల్ మీరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటే మీకైతే అప్డేట్స్ అయితే వస్తూనే ఉంటాయి. అయితే ఈ యొక్క జాబ్స్కి సంబంధించి మేజర్గా మన దగ్గర ఉండాల్సిన స్కిల్స్ కింద చూసుకుంటే ఎక్సలెంట్ ఇంగ్లీష్ అండ్ హిందీ అయితే reading and speaking and good in logical thinking and thought process. అలాగే వర్క్ లొకేషన్ చూసుకుంటే హైదరాబాద్ నానా కర్మ కూడా ఉంటుంది. బిల్డింగ్ ఎలిగెన్స్ ఎంపీరియా. అలాగే లెవెల్ ఆఫ్ హైరింగ్ చూసుకుంటే ప్రాసెస్ ఎగ్జిక్యూటివ్ వాయిస్లు అయితే తీసుకుంటారు. అయితే ఇక్కడ మీరు మ్యాపింగ్ ప్రాసెస్లో అయితే వర్క్ చేస్తారు కాబట్టి మీరైతే చక్కగా అయితే వర్క్ చేసుకోవచ్చు. మీకేమైనా ఫర్దర్గా ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ ద్వారా అయితే మనకైతే తెలియజేయండి. ఎవరైతే ఇక్కడ ఎలిజిబిలిటీ పర్సన్స్ ఉన్నారో వాళ్ళైతే 13 మార్చి తేదీన అయితే ఖచ్చితంగా వాకింగ్ డ్రైవ్కి అయితే వెళ్ళండి. మీరు ఒకవేళ వాకింగ్ డ్రైవ్ వెళ్ళాలనుకుంటే లేటెస్ట్ అప్డేట్ రిజ్యూమ్ తీసుకొని అలాగే మీ యొక్క ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ అయితే తీసుకుని వెళ్ళండి. ఒరిజినల్స్ అయితే ఏం అవసరం లేదు. సో సింపుల్గా అయితే వాకింగ్ డ్రైవ్కి అయితే అటెండ్ అయితే అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you so much.